Hello అండి, ఈరోజు నేను మీ అందరికీ తాలింపు శనగల రెసిపీని చూపించబోతున్నాను. సింపుల్గా అయిపోయే ప్రసాదం ఏమైనా చేయాలి అనుకున్నప్పుడు లేదా ఈవినింగ్ టైంలో ఏమైనా తినాలి అనిపించినా సింపుల్గా అయిపోయే రెసిపీస్లో ఇది కూడా వన్ ఆఫ్ the recipe. మరి ఈ తాలింపు శనగల రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని దాంట్లో 1 కప్ senagalu వేయండి. వీటిని శుభ్రంగా 3 టైమ్స్ బాగా కడిగి ఇవి నానడానికి సరిపడని వాటర్ని వేసి నానబెట్టండి. వాటర్ వేసిన తర్వాత మూత పెట్టేసి 12 అవర్స్ అలా వదిలేసేయండి. మీరు ఈ తాలింపు senagalu ప్రిపేర్ చేయాలనుకున్నప్పుడు ముందు రోజు నైటే వీటిని వాటర్లో వేసి నానబెట్టేయండి. మార్నింగ్ కల్లా senagalu పర్ఫెక్ట్గా నానిపోతాయి. నేను ఇక్కడ కరెక్ట్గా 12 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. senagalu పర్ఫెక్ట్గా నాని కదా. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా కడిగి నానబెట్టుకున్న శనగల్ని పాన్లోకి వేయండి. మీరు వీటిని ముందు రోజు నైటే నానబెట్టకుండా ఎన్ని విజిల్స్ వేయించినా సరే అస్సలు ఉడకవని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేయాలి. సాల్ట్ మీ టేస్ట్కి సరిపడా వేయండి. ఇలా ముందే సాల్ట్ వేసి ఉడికించడం వల్ల శనగలకి సాల్ట్ పర్ఫెక్ట్గా పడుతుంది. ఇలా ముందే సాల్ట్ వేసి ఉడికించకుండా లాస్ట్ మీరు సాల్ట్ వేసినా సరే పైపైనే ఉంటుంది తప్ప పర్ఫెక్ట్గా పట్టదని గుర్తుపెట్టుకోండి. దీంట్లో ఇవి ఉడకడానికి సరిపడేని వాటర్ని వేసి మూత పెట్టేయండి. పాన్ జస్ట్ 6 విజిల్స్ వేస్తే సరిపోతుంది. నైట్ మొత్తం నానిన senagalu కదా, పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. ఇవి ఉడికిన తర్వాత ఒక స్ట్రైనర్లోకి వేయండి. వాటర్ ఏమైనా ఉంటే సపరేట్ అయిపోతాయి. senagalu పర్ఫెక్ట్గా ఉడికినాయండి. ఇప్పుడు వీటిని ఇంకా తాలింపు వేయడం మాత్రమే మిగిలింది. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టి దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయల్ని సగానికి కట్ చేసి వేయండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసి హై ఫ్లేమ్లోనే తిప్పుతూ తాలింపుని బాగా ఫ్రై చేయండి. వన్స్ తాలింపు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ ఇంగువ, అలాగే కొద్దిగా పసుపు వేసి మనం ముందుగానే ఉడికించి రెడీగా పెట్టుకున్న senagalu మొత్తం అన్ని వేసేయండి. senagalu వేసిన తర్వాత తాలింపులో senagalu మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో కారం వేయాలి. కారం మీరు తినే స్పైస్ బట్టి మీ టేస్ట్కి తగినట్టు యాడ్ చేయండి. నేను చేస్తున్న క్వాంటిటీకి 1 టేబుల్ స్పూన్ కారం పర్ఫెక్ట్గా సరిపోతుంది. కారం వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, తాలింపు శనగల రెసిపీ రెడీ అయిపోయింది. ఈ తాలింపు శనగల రెసిపీ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీని డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma Tho Divya. Thank you for watching. Bye.